ఈరోజు నేను కర్డ్ రైస్ తయారు చేస్తున్నాను. కావలసినవి రైసు, ఒక కప్పు పెరుగు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, miriyalu. వీటితో కర్డ్ రైస్ తయారు చేస్తాను. ఇప్పుడు రైస్లో పెరుగు యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, మిరియాల పొడి అన్నీ యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. దీంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని దీంట్లో ఎండుమిరపకాయలు వేపుకొని దీంట్లో తాలింపు గింజలు, కొత్తిమీర వేగిన తాలింపుని దీనిలో కలుపుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో లైట్గా సాల్ట్ యాడ్ చేసి కలుపుకోవాలి. సో కర్డ్ రైస్ రెడీ అయిపోయింది. సో ఇదండి ఈరోజు నేను తయారు చేసిన కర్డ్ రైస్. ఈ రైస్లోకి పచ్చడి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.